Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక ఆసక్తికరమైన చరిత్ర మరియు ఆధ్యాత్మిక విషయం గురించి. చాలామందికి తెలియని నిజం ఏంటంటే, ఇరాన్లో ఉన్న జొరోస్ట్రియనిజం మరియు మన హిందూ ధర్మం మధ్య ఒక లోతైన సంబంధం ఉంది. చారిత్రక సాక్ష్యాలు చెబుతున్నాయి, ప్రాచీన కాలంలో ఈ రెండు ధర్మాలు ఒకే మూలం నుంచి ఉద్భవించాయి. హిందూ ధర్మం యొక్క మూలం వేద సంస్కృతి. వేదాలలో చెప్పబడిన దేవతలు, సూత్రాలు, యజ్ఞాలు అన్నీ భారతదేశంలో ప్రారంభమయ్యాయి. కానీ ప్రాచీన కాలంలో ఇరాన్ ప్రాంతంలో కూడా వేద సంస్కృతికి దగ్గరగా ఉన్న మతం ఉంది. ఆ మతమే జొరోస్ట్రియనిజం. జొరోస్ట్రియనిజం స్థాపకుడు జొరాస్టర్. ఆయన సత్యం, ధర్మం, అహింస వంటి విలువలను బోధించారు. ఆయన చెప్పిన అహుర మజ్దా అనే దేవుడు హిందూ ధర్మంలోని అసుర పదానికి వ్యతిరేకంగా ఉన్న రెండు పదాలు ఒకే మూలం నుంచి వచ్చాయని భాషావేత్తలు చెబుతున్నారు. వేదాలలో దేవా అనేది దేవుడు, కానీ జొరోస్ట్రియనిజంలో దేవా అనేది దుష్టశక్తి. అసుర పదం కూడా రెండు ధర్మాలలో వ్యత్యాసంగా ఉన్న మూలమొక్కటే అని తెలుస్తోంది. ఆర్యన్ అనే పదం నుంచి వచ్చింది. ఆర్యులు భారతదేశం మరియు ఇరాన్ రెండింట్లో కూడా తమ సంస్కృతిని విస్తరించారు. అందుకే చాలా పదాలు, ఆచారాలు, దేవతల పేర్లు ఈ రెండు ప్రాంతాల్లో సారూప్యంగా ఉన్నాయి. ఉదాహరణకు హిందువులు అగ్నిదేవుణ్ణి పూజిస్తారు. అదేవిధంగా జొరోస్ట్రియనిజంలో అగ్ని పవిత్రంగా పరిగణించబడుతుంది. వారి దేవాలయాల్లో ఇప్పటికీ అగ్ని నిరంతరం వెలుగుతుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, రెండు ధర్మాలు కూడా సత్యం, ధర్మం, మంచితనం మీద నిలబడి ఉన్నాయి. హిందూ ధర్మంలో సత్యమే పరమధర్మం అని చెబుతారు. జొరోస్ట్రియనిజంలో కూడా మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి పనులు చేయమని బోధించబడుతుంది. ఇది మనకు ఈ రెండు ధర్మాల మధ్య అద్భుతమైన సమానత్వాన్ని చూపిస్తోంది. వేల ఏళ్ల క్రితం భారతదేశం మరియు ఇరాన్ మధ్య సరిహద్దులు లేవు. ప్రజలు కలిసేవారు, ఆచారాలు పంచుకునేవారు. సంస్కృతి వేర్వేరు మార్గాల్లో అభివృద్ధి చెందింది, కానీ మూలం ఒక్కటే. ఇది మనకు ఆధ్యాత్మిక ఏకత్వం యొక్క ఒక ఉదాహరణ. ఫ్రెండ్స్, మనం ఎవరైనా ఎక్కడ ఉన్నా మన మూలాలు ఒకటే అని గుర్తుంచుకోవాలి. ప్రేమ, ధర్మం, సత్యం ఇవే మనల్ని కలిపే నిజమైన మార్గాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.